అందరికీ నమస్తే, welcome to ground report. నేను నవీన్. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో మంత్రులుగా ఎవరికి స్థానం దక్కబోతుంది అనేటువంటి అంశం అటు ఎమ్మెల్యేలోనూ ఉంది, ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో కూడా తీవ్రంగా ఆసక్తి నెలకొంది. అసలు ఈ పెద్ద ప్రభుత్వం అంటే 164 సీట్లని గెలుపొంది రికార్డు సృష్టించినటువంటి ఈ ప్రభుత్వంలో మంత్రులుగా పనిచేయాలనే ఆసక్తి ప్రతి ఎమ్మెల్యేలో కూడా ఉంది. పైగా చంద్రబాబు నాయుడు హయాంలో మంత్రులుగా పనిచేయడం అంటే ప్రతిష్టాత్మకమైన గుర్తింపును కూడా పొందేటువంటి అవకాశం ఉంది. అయితే చంద్రబాబు నాయుడు క్యాబినెట్ ఏర్పాటు చేయడంలో ఆచితూచి అడుగులు వేస్తున్నారు. కూటమి ఉండటంతో ఎవరి మనసులు నొచ్చుకోకుండా నిర్ణయం తీసుకునే దిశగా అడుగులు వేస్తున్నారు. 164 మంది ఎమ్మెల్యేలు ఉండటంతో ఎవరికి మంత్రి పదవులు ఇవ్వాలి అనే దానిపై చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్తో కలిసి చర్చించినట్లుగా సమాచారం. అయితే పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కార్యకర్తలకి అండగా ఉంటూ జెండా మోసింది ఎవరు, పార్టీని వీడకుండా అప్పటి వైసీపీ ప్రభుత్వంలో ఇబ్బందులు ఎదుర్కొని పార్టీకి నిలబడింది ఎవరు, ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజల అవసరాలని తీర్చిందెవరు, అలాంటి వారికి తన క్యాబినెట్లో అవకాశం ఇవ్వాలని చంద్రబాబు నాయుడు నిర్ణయించుకున్నారు. ఇటు నారా లోకేష్, పవన్ కళ్యాణ్ తో పాటు నాదెండ్ల మనోహర్ కి చంద్రబాబు నాయుడు క్యాబినెట్ లో సీట్లు ఖరారయ్యాయి. జనసేనకి ఖచ్చితంగా 4 మంత్రి పదవులు ఇవ్వాలని జనసేన పట్టుబట్టింది. దీంతో చంద్రబాబు నాయుడిని పర్సనల్ గా కలిసి తమకే మంత్రి పదవి ఇవ్వాలని కోరిన వారికి చంద్రబాబు నాయుడు తన చిరునవ్వుతోనే సమాధానం చెప్పారు. ప్రాంతాల వారీగా, వర్గాల వారీగా మంత్రి పదవులు కేటాయించాలని చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకే కొన్ని పేర్లు పరిశీలనలో ఉన్నాయి. ఇందులో వంగలపూడి అనిత, పయ్యావుల కేశవ్, చింతమనేని ప్రభాకర్, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, శ్రీరామ్ తాతయ్య తదితర పేర్లు పరిశీలనలో ఉన్నాయి. అయితే తన క్యాబినెట్ లో 26 మందికి మంత్రి పదవులు ఇవ్వనున్న నేపథ్యంలో మంత్రి పదవులు రాని వారికి ఏ విధంగా సర్ది చెప్పాలి? అటు లోకేష్ కూడా ఎక్కువగా యువతకి అవకాశం కల్పించాలని ఎప్పటి నుంచో కోరుతున్న నేపథ్యంలో యువతకే పెద్దపీట వేస్తారా, లేదా యువతతో పాటు సీనియర్లకి కూడా సమానంగా మంత్రి పదవులు కేటాయిస్తారా? జనసేన బీజేపీ నాయకుల్ని సమానంగా ఏ విధంగా సమన్వయపరుస్తారు అనే అంశాలపై చర్చా సందేహాలు నెలకొన్నాయి. అయితే చంద్రబాబు నాయుడు సమర్థవంతుడు, అనుభవం గల విజనరీ నాయకుడు కావడంతో ఈ సమస్యలన్నింటినీ కూడా సునాయాసంగా పరిష్కరించగలరు. మరికొన్ని గంటల్లో చంద్రబాబు నాయుడు యొక్క ప్రమాణ స్వీకారం జరుగుతున్న నేపథ్యంలో ఇదే సమయంలో కూడా మంత్రులని అనౌన్స్ చేసి వారికి కూడా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు కాబట్టి ఈ ఆసక్తికర సందేహాలకు అప్పుడే తెరపడనుంది.